ఆర్టీసీ బస్సు బోల్తా, టికెట్ కొట్టేందుకు ఆపుతుండగా ప్రమాదం, ఇరవై మందికి స్వల్ప గాయాలు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే టికెట్లు కొట్టేందుకు బస్సును రోడ్డు పక్కన ఆపే క్రమంలో జరిగిన ప్రమాదంలో ఇరవై మంది ప్రయాణికులు స్వల్పంగా గాయపడ్డారు. వికారాబాద్ జిల్లా పరిగి పట్టణం సమీపంలో అయితే జరిగిందనమాట. పరిగి డిపోకు చెందిన బస్సు నుంచి షాద్నగర్ అయితే వెళ్తూ ఉందన్నమాట. అయితే రద్దీ ఎక్కువగా ఉండటంతో టికెట్లు తీసుకునేందుకు డ్రైవర్ బస్సును రోడ్డు పక్కన ఆపేందుకు ప్రయత్నించాడు. కొద్ది రోజుల క్రితం మరమ్మతులు చేయడంతో రోడ్డు పక్కన మట్టి ఉంది. దీంతో బస్సును ఆపే క్రమంలో ఆ మట్టిలో ఓ పక్కకైతే ఒరిగిపోయింది. ప్రయాణికులు ఒకరిపై ఒకరు పడి కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు అక్కడికైతే చేరుకున్నారు. బస్సులోని వారిని బయటికి తీసుకొచ్చారు. గాయపడిన వారిని తిరిగి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దాదాపు ఇరవై మంది గాయాలయ్యాయి. పదిహేను మంది పరి ప్రభుత్వ ఆసుపత్రుల చేరిలో ఉన్నారన్నమాట. మరో ఐదుగురు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. ఇలా పెను ప్రమాదం అయితే జరిగింది. సో బస్సు ఘోర బస్సు ప్రమాదం జరగడంతో ఒక్కసారిగా వీరందరూ భయాందోళనకు అయితే గురవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా తెలంగాణలో ఘోర ఆర్టీసీ బస్సు ప్రమాదం అయిందని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.